నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్ట్లో భద్రతా ఏర్పాట్లలో డొల్ల ఉందని చెప్పేసి మరొకసారి నిరూపితమయ్యింది. ఎందుకంటే కువైట్ ఎయిర్పోర్ట్లోని కొంతమంది ఉద్యోగుల నిర్లక్ష్యం కారణంగా ప్రయాణికుల భద్రత మరియు రక్షణ ప్రమాదంలో పడిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్లో మద్యాన్ని అమ్ముతూ మద్యాన్ని అక్రమ రవాణా చేసిన కేసుకు సంబంధించి ఒక కువైటీ పౌరుణ్ణి పోలీసులు అరెస్టు చేయాల్సి ఉంది. కానీ అతను విదేశాలకు వెళ్లిపోయాడు. విదేశాల నుంచి కువైట్కు తిరిగి వచ్చినప్పుడు కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో అతన్ని అరెస్టు చేయాలని చెప్పేసి వాంటెడ్ లిస్టులో ఉంచి ఎయిర్పోర్ట్ అధికారులకైతే ఇవ్వడం జరిగింది. అలాగే ఎయిర్పోర్ట్ అధికారులకు ఇచ్చినప్పటికీ అతన్ని ఫ్లాగ్ చేసినప్పటికీ అతను కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి తప్పించుకుని బయటికి రావడం జరిగింది. అతను విదేశాల నుంచి కువైట్ ఎయిర్పోర్టుకు వచ్చినప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా అతనైతే బయటికి రావడం జరిగింది. అలాగే అతను ఎలా బయటికి వచ్చాడు, అలాగే అధికారులు ఉద్యోగులు ఎవరైనా అతనికి ఎయిర్పోర్ట్లో సహకరించారన్న వివరాలు తెలియాల్సి ఉంది. ఇద్దరు ఇంటర్పోల్ అధికారులు అలసత్వం వల్ల ఇది జరిగిందని చెప్పేసి ప్రాథమిక విచారణలో తేలింది. పరారీలో ఉన్న వ్యక్తిని కూడా అధికారులు ఇరవై నాలుగు గంటల్లోపే పట్టుకున్నామని చెప్పి ప్రకటించారు. అలాగే కువైట్ ప్రధానమంత్రి ఈ యొక్క ఘటన పైన సమగ్ర నివేదిక అందించాలని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నిర్లక్ష్యంగా వ్యవహరించే వారిని బాధ్యులు చేయడానికి పరిపాలన మరియు చట్టపరమైన చర్యలు అమలు చేస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్ ఎయిర్పోర్ట్ లో ఇటువంటి పరిస్థితి ఉంటే రేపు తీవ్రవాదులు కానీ సంఘ విద్రోహ శక్తులు కానీ కువైట్లోకి ప్రవేశిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించాలని చెప్పి ఇటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కువైట్ ప్రధానమంత్రి గారు గట్టి వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.